హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనకి వర్షాకాలం వచ్చిందంటే మనకి పుట్టగొడుగులు అనేవి చాలా న్యాచురల్గా దొరుకుతూ ఉంటాయి. ఆ వాటితో చేసిన కూర అయితే మనకు కొంచెం జిగటగాను మనం నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు ఆ పుట్టగొడుగులు దొరకడం అనేది చాలా అరుదైపోయింది. మనము ఇప్పుడు ఆర్టిఫిషియల్గా దొరుకుతున్న మష్రూమ్స్ తోటి అయితే న్యాచురల్ టేస్ట్ ఫ్లేవర్ వచ్చే విధంగా పాతకాలం స్టైల్ అయితే ఈరోజు మష్రూమ్ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది అదే ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లో అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడేలోపు ఇక్కడ నేను మష్రూమ్స్ అయితే ఈ విధంగా తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ కర్రీలో అయితే ఉల్లిపాయ అనేది ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఉల్లిపాయని ఎక్కువగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే వెల్లుల్లి తరుగు, కరివేపాకు, కొంచెం చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనకు తాలింపు అనేది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసేసుకొని దీన్ని బాగా వేగనివ్వాలి. ఇది వేగుతున్న టైంలోనే కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయితే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కరివేపాకు కూడా వేగిపోయింది కదా, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పసుపుని యాడ్ చేసేసి దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది కొంచెం వేగేంత వరకు మనమైతే మూత పెట్టి అయితే మగ్గనిద్దాము. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనము మూత కనుక పెట్టేసామంటే మనకి వాటర్ అనేది వస్తుంది. ఈలోగా మనం ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరిని తీసుకోండి. ఎండు కొబ్బరి వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని నాలుగు లవంగం మొగ్గలు, అలాగే ఒక దాల్చిన చెక్క, ఎలాచి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడన్ని ఎండు శనగపప్పును వేసుకొని ఒకసారి మరొకసారి గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ మనకి మష్రూమ్లోంచి వాటర్ వచ్చి మనకి కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో కారాన్ని రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ అనేది మీ రుచిని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసి మరి కొంచెం సేపు అయితే ఈ పౌడర్ కూడా మనకి ఆయిల్లో వేగేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిపోయింది కదా, ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వాటర్గా తీసుకొని సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ పౌడర్స్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దీంట్లో న్యాచురల్ ఫ్లేవర్ రావడం కోసం ఇక్కడ బెండకాయని యాడ్ చేస్తున్నాను. ఈ బెండకాయ వల్ల కొంచెం జిగురుగా అనిపిస్తుంది మనకి కర్రీ అనేది. జిగురుగా అనిపించడం వల్ల మనకి న్యాచురల్ మష్రూమ్ తిన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వండి.
మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలినట్టు అయిపోతుంది కదా, ఈ టైంలో మరొకసారి మిక్స్ చేసి ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మరొకసారి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసి మరొక రెండు నిమిషాలు కనుక ఉడకనిచ్చామంటే మనకు కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ కర్రీకి పట్టేసి మనకు తినేటప్పుడు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, మనకి మష్రూమ్తో కర్రీ అయితే పాత స్టైల్ పద్ధతిలో అయితే కొంచెం న్యాచురల్గా వచ్చే విధంగా కర్రీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టి అలా ఒక రెండు నిమిషాలు వదిలేద్దాము. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసుకున్న మష్రూమ్ కర్రీ అయితే న్యాచురల్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకి రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న కర్రీ అయితే ప్లెయిన్ బిర్యానీలకు కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒకసారి ఈ విధంగా పాత పద్ధతుల్లో మష్రూమ్ కర్రీని అయితే ట్రై చేయండి. నచ్చితే కనుక నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.